జగన్మోహన్ రెడ్డి ఒక మాజీ ముఖ్యమంత్రి. ఆయనకు ఇప్పుడు కూటమి ప్రభుత్వం కనీసం సెక్యూరిటీ కూడా కల్పించలేకపోతుంది. ఒక మంచి వాహనం కూడా ఇవ్వలేకపోతుంది. నిన్న మనం చూస్తే చాలా చాలా విషయాలు కూడా చెప్పుకోవచ్చు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు మిర్చి యార్డుకు వెళ్ళినప్పుడు అక్కడ భద్రతా లోపాలు చాలా స్పష్టంగా కనిపించాయి. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి Z+ category భద్రత ఉన్నప్పటికీ పోలీసులు పూర్తి నిర్లక్ష్యంగా వ్యవహరించారు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. తర్వాత గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్ దగ్గర పోలీస్ సిబ్బంది అసలు కనిపించలే, ఒక్కరంటే ఒక్కరు కూడా కనిపించలే. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి శాంతి భద్రతల సమస్యలు సృష్టించేందుకు ఉద్దేశపూర్వకంగా ఈ కూటమి ప్రభుత్వం చేస్తుంది అన్నదానికి నిదర్శనం నిన్నటి సంఘటన. సరే, మొన్న అయితే వల్లభనేని వంశీ గారు జైలు దగ్గర కాబట్టి అక్కడ కొంచెం ఒకరో ఇద్దరినో పోలీసులు పెట్టినట్టుగా ఉన్నారు. నిన్న మాత్రం అసలు పూర్తిగా అసలు పోలీసులు అనేవాళ్ళు ఒక్కరు కూడా లేరు అక్కడ. అసలు మా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మాజీ ముఖ్యమంత్రి, ఆయనకు భద్రతను తీసేయడం అనేది సమస్యలను సృష్టించడమే కదా. కూటమి ప్రభుత్వం ప్రణాళికాబద్ధకంగా ఒక సమస్యను క్రియేట్ చేస్తుంది. తర్వాత దాని మీద వాళ్ళే డిబేట్లు పెడతారు, దాని మీద మళ్ళీ మాట్లాడతారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక నెగిటివిటీని క్రియేట్ చేయడానికి ప్రయత్నం కూడా చేస్తారు. అంటే కూటమి ప్రభుత్వ తీరు అత్యంత అరాచకంగా, నీచంగా ఉంది అనడానికి ఎగ్జాంపుల్ ఇవన్నీ కూడా. అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగానే జగన్మోహన్ రెడ్డి గారికి భద్రత తగ్గిస్తూ పోతుంది. అదేవిధంగా స్టార్టింగ్ అంటే కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత వినుకొండలో ఒక వ్యక్తిని నరికేసినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శకు వెళ్ళినప్పుడు అదైతే ఇంకా ఘోరం. ఆ డొక్కు వాహనం ఇచ్చారు, అది మధ్యలోనే ఆగిపోయింది. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రైవేట్ వెహికల్లో వెళ్ళి పరామర్శించి రావడం కూడా జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి టూర్కు అరిగిపోయినటువంటి బుల్లెట్ ప్రూఫ్ వాహనాలు కూడా ఇస్తున్నారు. సమీక్ష కూడా నిర్వహించకుండా భద్రతను తగ్గించేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు జిల్లా పర్యటనలోనూ పోలీసుల నిర్లక్ష్యం చాలా స్పష్టంగా కనబడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి, గుంటూరు మిర్చి యార్డు పర్యటన మీద ఒకసారి పోలీసులు ఒకసారి అవగాహన తెచ్చుకోవాలి. అరే ఆయన మాజీ ముఖ్యమంత్రి, ఆయనకి ఇవ్వాల్సిన సెక్యూరిటీ ఇవ్వాలనేసి ఆలోచన చేయాలి. అంటే సెక్యూరిటీ ఇవ్వలేదు అంటే జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు మిర్చి యార్డులో అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏదో ఒక కుట్ర అయితే జరగాలి అని చెప్పేసి ఏమన్నా ప్లాన్ చేశారు ఏమో తెలియట్లేదు. ఎన్నికల కోడ్ అంటే ఏంటి? ఎక్కడో ఒకసారి పెద్ద బహిరంగ సభ పెట్టి మైక్ పట్టుకొని మాట్లాడితే అది ఎన్నికల నిబంధనలకు విరుద్ధం అని చెప్పేసి కూడా మాట్లాడుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఎక్కడ బహిరంగ సభ పెట్టాడు? ఆయన వెళ్ళాడు, అక్కడ మిర్చి రైతుల బాధలని తెలుసుకున్నాడు, వాళ్ళని పరామర్శించాడు, వాళ్ళకి ఓదార్పిచ్చాడు, అంతే, అక్కడ నుంచి బయట వచ్చేసాడు.
అక్కడే మైక్ పట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు గట్టి గట్టిగా అరవలేదు కదా, ఒక పెద్ద బహిరంగ సభ అయితే పెట్టలేదు కదా. అది ఎలా ఎన్నికల కోడికి వస్తుందో మనకైతే అర్థం కావడం లేదు. ఏదో జగన్మోహన్ రెడ్డి గారి మీద, అంబటి రాంబాబు గారి మీద, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి మీద, అదేవిధంగా లేలా అప్పిరెడ్డి గారి మీద కూడా ఏదో కేసు కూడా నమోదు చేసినట్టుగా ఉన్నారు. ఎందుకంటే కోర్టు నిబంధనలను ఉల్లంఘించి వీళ్ళు వచ్చారు. ఎనీహౌ కేసులు అనేది ఇంకా మామూలే. అధికారం ఉన్నప్పుడు ప్రతిపక్ష నాయకుల మీద కేసులు పెట్టడం అది కామన్. అది ఎప్పుడో నుంచి ఎప్పటి నుంచో వస్తున్నటువంటి అనుభవం అయితే దాంట్లో మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అలా అనుకుంటే మన నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ నాయుడు గారు అదేదో ఏదో మ్యూజిక్ ఏదో పెట్టారు, పెద్ద ఫంక్షనే పెట్టారు. అది పెద్ద ఫంక్షను, అది మరి ఎన్నికల కోడి కిందకి రాదా? రాదా? ఇవన్నీ చెప్పుకుంటూ పోతే చాలా చెప్పుకోవచ్చులే. కానీ అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద, జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వాల్సినటువంటి కనీస భద్రతను కూడా ఇవ్వలేకపోతుంది కూటమి ప్రభుత్వం అన్నది ఇక్కడ మెయిన్.